Hello everyone, welcome back to our channel Sowjanya Mohan. నేను మీ మోహన్. నేను మీకు ఈ వీడియోలో ఆసియా ఖండంలోనే అతిపెద్ద చెరువు, రాయల కాలం నాడు నిర్మించినటువంటి అతి పురాతనమైన చెరువును ఈ వీడియోలో నేను మీకు షేర్ చేయబోతున్నాను, చూపించబోతున్నాను. చూడండి, ఈ చెరువు మాకు దగ్గరలో ఉండడం ఇంకా మా అదృష్టం. అసలు ఈ చెరువు రాయల కాలం నాడు నిర్మించినటువంటి అతి పురాతనమైన చెరువు. ఈ చెరువుకు ప్రపంచ చారిత్రాత్మక నీటిపారుదల కట్టడాల్లో కూడా గుర్తింపు లభించింది రీసెంట్గా. సో ఈ చెరువుకు మనం ఎలా చేరుకోవాలి, ఈ చెరువు ఎక్కడుంది, ఇవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సౌజన్య మోహన్. ఇక మనం ఈ వీడియోలోకి వస్తే, ఈ చెరువు andhrapradesh స్టేట్లోని prakasam జిల్లాలో cumbum మండలంలో ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా చెరువుకి వెళ్ళే రూట్లో ఉన్నటువంటి పొలాలు, పంట పొలాలు ఇవన్నీ కూడా మా చిన్నప్పటి నుంచి మేము చూస్తూనే ఉన్నాము. చెరువు ఎప్పుడు నిండినా కూడా మేము అందరం వెళ్ళిపోయి చెరువు కట్ట మీద వనభోజనాల్లాగా స్పెండ్ చేసుకొని తినేసి అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించడానికి గ్రామాల నుంచి ప్రతి ఒక్కరూ తరలి వెళ్ళి చాలా బాగా అంగరంగ వైభవంగా చేస్తారు ఆ పండుగలన్నీ కూడా. సో ఇదంతా కూడా చెరువుకి వెళ్ళేటువంటి రూటు. ఈ రూట్లో మనకు ఎక్కువ అరటి చెట్లు, అరటి తోటలు, వరి పొలాలు, ఇప్పుడైతే ఎక్కువగా పసుపు, కంది ఇలాంటి పంటలన్నీ కూడా ప్రస్తుతం పండిస్తున్నారు చెరువు కింద. సో ఇప్పుడు మనం చెరువు హిస్టరీలోకి వస్తే, ఒకప్పుడు ఈ ప్రాంతం మొత్తం కూడా nalamalla forest లో కురిసినటువంటి వర్షాలకు గుండ్లకమ్మ, జంపలేరు అనే వాగుల వల్ల ఎక్కువగా వరదలతోటి నిండిపోతూ ఉంది. సో 15వ శతాబ్దంలో ఇక్కడ మనకు రాయల వారు ఫ్యామిలీ, అంటే శ్రీకృష్ణదేవరాయల వారి ఫ్యామిలీ ఇక్కడ రూలింగ్ లో ఉన్నారు అప్పట్లో. సో ఆ టైంలో ఈ చెరువు కట్ట మీద ఈ ప్రాంతానికి ముఖ్యంగా సో srikrishna devarayalu రెండో భార్య అయినటువంటి శ్రీమతి అన్నపూర్ణాదేవి, ఆమెని తుక్కాంబ అని అంటారు, రుచిదేవి అని కూడా పిలుస్తారు. ఆమె ఇక్కడ స్టే చేసింది ఒకరోజు. ఆ స్టే చేసిన సమయంలో ఇక్కడ ఉన్న ఇష్యూని తెలుసుకొని ఈ పరిసర గ్రామ ప్రజలు వరద బారి నుండి కాపాడడానికి ఆమె ఈ యొక్క చెరువు ప్లాన్ చేసింది, cumbum చెరువును. అప్పట్లోనే ఈ చెరువుకు ఆమె సీసమును కరిగించి సీసము అలాగే సున్నము తదితర మిశ్రమాలను ఏనుగులతో తొక్కించి cumbum చెరువు కట్టను ప్లాన్డ్గా చాలా బలీయంగా నిర్మించింది తను. సో అలా నిర్మించబట్టి ఈ రోజుకి కూడా ఈ cumbum చెరువు చెక్కు చెదరకుండా ఉంది మనకు. ఇప్పుడు ఇదంతా కూడా మనం cumbum చెరువు కట్ట మీదకి వచ్చేసాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక కొండ, ఈ కొండకు ఆపోజిట్ కొండ, ఇది ఒక cumbum చెరువు. ఈ రెండు కట్టలకు మధ్య, ఈ రెండు కొండలకు మధ్యన ఆమె అనుకున్నటువంటి ఆ ప్లానింగ్ ప్రకారం మొత్తం చెరువును కూడా కంప్లీట్ చేసేసింది, చెరువు కట్టను.
సో ఇప్పుడు మీరు చూస్తున్న ఇది అంతా కూడా ప్రజెంట్ వాటర్ సిచ్యుయేషన్. ఇక్కడ మీకు రెండు తూములు వస్తాయి మనకి. ఇది పెద్ద తూము అంటారు. ఈ తూములకు మనకు ఒక హిస్టరీ కూడా ఉంది. ఈ చెరువు మొత్తం కట్టిన తర్వాత చెరువు కట్ట నిండిన తర్వాత ఏమవుతుందంటే ఈ వాటర్ మొత్తం మళ్ళీ ఒక ఎక్కడి నుంచి తెలియకుండా వెళ్ళిపోతా ఉంది బయటికి వాటర్. సో అప్పుడు ఒక ఇద్దరు చిన్న కంబడు పెద్ద కంబడు అని చెప్పి ఇద్దరు కవల సోదరులు ఉండేవాళ్ళు ఇక్కడ. వాళ్ళు ఆ తూములకు అడ్డుగా నిల్చుని బలిదానం చేశారు. ఎందుకంటే అమ్మవారు ఇక్కడ బలిదానం చేయమని చెప్పి అడిగింది అనేసి ఒక హిస్టరీ కూడా ఉంది ఇక్కడ మనకు. సో వాళ్ళిద్దరూ పెద్ద తూము దగ్గర పెద్ద కంబడు, చిన్న తూము అని చెప్పేసి నెక్స్ట్ చూపిస్తాను నేను. ఆ చిన్న కంబడు వీళ్ళిద్దరు కూడా బలిదానం చేసి ఆ వాటర్ పోకుండా ఈ చెరువు కట్టను కాపాడారని చెప్పేసి మనకు ఒకటి ఉంది. ఇదిగో ఇక్కడ కూడా ఆ హిస్టరీ మొత్తం ఉంటుంది. ఇక్కడ మనకు ఎంట్రన్స్ లో వచ్చిందమ్మంటే మన srikrishna devarayalu తన భార్య అయినటువంటి తుక్కాంబ రుచిదేవి అనుకోండి, అలాగే అన్నపూర్ణదేవి అనుకోండి, వాళ్ళ యొక్క విగ్రహాలు కూడా ఉంటాయి. అక్కడ హిస్టరీ కూడా ఉంటుంది మనకు. మీరు ఒకసారి పాస్ చేసుకొని హిస్టరీ మొత్తం కూడా ఒకసారి చూడండి. ఇదే నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో అదే హిస్టరీ ఇక్కడ మనకు ఉంటుంది. cumbum చెరువు ఎలా బిల్డ్ చేశారు, ఎలాగా ఏమిటి, ఎలా కట్టారు, ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటుంది. ఈ చిన్న కంబడు పెద్ద కంబడు హిస్టరీ ఇవన్నీ కూడా. అలాగే ఈ cumbum చెరువు వల్ల దాదాపుగా ఒక 10,000 ఎకరాల అఫీషియల్ గానే మనకు సాగు చేస్తారు ఇక్కడ 10,000 ఎకరాల వరకు. అలాగే అనఫిషియల్ గా చాలా ఉంటుంది. ఇంకా అదంతా అనఫిషియల్. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే తాగునీరు అన్నది మాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ చెరువు నిండినప్పుడల్లా బోర్లలో వాటర్ రావడం కానీ, వేరే పంటలు వేసుకున్న వాళ్ళకు ఉపయోగం కానీ ఇట్లాగా. ఇలాగే ఈ కొండ మీద మనకు ఒక చిన్న సైజు దర్గా కూడా ఉంటుంది. ప్రతి పండగలప్పుడు కూడా ఇక్కడ అందరూ వచ్చి ఇక్కడ స్పెండ్ చేస్తూ ఉంటారు ఎక్కువగా. ఇక్కడ మనకు చెరువు కట్ట లోపలికి దిగాలనుకుంటే చెరువులోకి ఇట్లా మెట్లు ఉంటాయి, స్టెప్స్. ఈ స్టెప్స్ కూడా ఇప్పుడు మా చిన్నప్పటి నుంచి చూస్తా ఉన్నాం. అప్పుడే బిల్డ్ చేశారు ఈ మెట్లను కూడా మొత్తం. ఇప్పుడు ప్రజెంట్ వాటర్ అయితే ఈ విధంగా ఉంది. వీకెండ్స్ లో అయితే బాగా ఎక్కువ మంది వస్తున్నారని చెప్పి నేను విన్నాను. ఇప్పటికి కూడా స్టిల్ ఇక్కడ ఫిషింగ్ కూడా చేస్తున్నారు కొంతమంది. చూస్తున్నారు కదా అసలు ఆ కొండలు మధ్యలో ఐలాండ్స్ లాగా ఉండడం కానివ్వండి. ఇప్పుడు మనం కృష్ణానది చూస్తే కృష్ణానది మధ్యలో భవానీ ఐలాండ్ ఉంటుంది. అట్లాగా ఇక్కడ కూడా డెవలప్మెంట్ చేస్తే చాలా బాగుంటుందని మాకు ఎప్పటి నుంచో కోరిక ఉంది. కానీ గవర్నమెంట్స్ ఎప్పుడు కూడా ఇక్కడ పట్టించుకున్న దాఖలాలు అయితే లేవు. సో ఇది నేను చెప్పేది కాదు, ఇది ప్రతి ఇయర్ కూడా మీరు పేపర్లో వేస్తుంటారు, ప్రతి చోట కూడా చూస్తూ ఉంటాం మేము. చూసారు కదా ఈ చెరువును ఏ విధంగా అయితే రాళ్లతోటి బిల్డ్ చేశారో మొత్తం కూడా 1 by 1 1 by 1 రాళ్లతోటి మొత్తం కట్టుకుంటూ వచ్చారు ఈ చెరువు మొత్తం కూడా. ప్రస్తుతం అయితే వాటర్ ఫ్లో కూడా బాగానే ఉంది. మంచి వాటర్ కూడా ఎక్కడ కలుషితం ఉండదు. మాకు బోర్లకు వాటర్ రావడం కానీ తాగునీటికి కానీ ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంది చెరువు మొత్తం కూడా. ఈ వాటర్ చెరువు ఒక్కసారి నిండిందంటే మాకు ఏడాది మొత్తం కూడా చాలా బాగుంటుంది. ఇది ప్రతి ఒక్కరూ చెప్పేది, ఇది నేను చెప్పేది కాదు. మీరు ఏ గ్రామంలోకి వెళ్ళినా చెరువు నిండాలని చెప్పి కోరుకుంటారు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే. మా చిన్నప్పుడైతే ఇంకా చెరువు నిండిందంటే చాలు అందరూ బండ్లు కట్టుకొని ఇక్కడికి వచ్చేసి అమ్మవారికి పొంగల్ సమర్పించి పసుపు కుంకుమ సమర్పించి వెళ్తారు పొంగల్ చేసుకొని. అలాగే అన్నదానం కూడా చేస్తారు ఇక్కడ అందరికి కూడా, వచ్చిన వాళ్ళందరికీ. సో చూస్తున్నారు కదా, ఈ బయాస్ ఎవరో కూర్చొని మొత్తం కూడా ఫిషింగ్ చేసుకుంటూ ఉన్నారు. గవర్నమెంట్లు కొంచెం ఫోకస్ చేస్తే ఇది పర్యాటకంగా చాలా బాగా అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే ఈవినింగ్ పూట రావడానికి కానీ ట్రైన్ ఫెసిలిటీ ఉంది, బస్ ఫెసిలిటీ ఉంది. హార్డ్లీ ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంటుంది మనకి. ఎక్కువగా ఈ కంభం చెరువు వచ్చేసరికి మనకు గుండ్లకమ్మ, జంపలేరు నదులు రెండు గనక ఒక్కరోజు వర్షంతో నిండిపోయింది అంటే చాలు, ఆ రెండు వాగులు వచ్చేస్తాయి. ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది పైన. ఇట్లాగే మేడి చెట్టు ఉంటుంది. మేడి చెట్టు కింద ఈ పురాతనమైన చెట్లు అసలు ఎప్పటి నుంచో మా చిన్నప్పటి నుంచి మేము చూస్తూనే ఉన్నాము ఈ చెట్లను. ఈ చెట్ల కింద కూడా అమ్మవారి విగ్రహాలు అవి ఇవి అన్నీ ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, అది ఒక కొండ, ఆ కొండకు ఈ పక్క ఆపోజిట్ కొండ, ఈ రెండు కొండల మధ్యన వరదరాజమ్మ, ఇది వరదరాజమ్మ గుడి. వరదరాజమ్మ అనేసరికి మనకు ఒక హిస్టరీ కూడా ఉంది వరదరాజమ్మ మీద. సో ఈ కంభం చెరువు మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత వరదరాజమ్మ అని చెప్పి ఇక్కడ ఒక అమ్మ ఉండేవాళ్ళు. ఆ అమ్మ ఏంటంటే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరికి ఏ శుభకార్యం జరిగినా సరే ఇక్కడికి వచ్చి అమ్మ మాకు నగలు అరువుగా కావాలి, అప్పుగా కావాలంటే అమ్మ ఇస్తూ ఉంటుందంట. సో ఒకానొక రోజు ఒక అత్యాశ పరురాలు వచ్చేసి నగలు తీసుకొని వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఆ నగలు రిటర్న్ చేయడానికి వచ్చి వరదరాజమ్మ అనగానే ఏంటమ్మా అనింది. అన్నప్పుడు ఆమె నీ నోరు ఇంకా పడిపోలేదా అని చెప్పేసి ఆమెను ఏదో అనడం వల్ల ఆమె రాయిగా మారిపోయిందని చెప్పేసి ఇప్పటికి కూడా మనకు చెప్పుకుంటూ ఉంటారు ఇక్కడ కథలు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చిన్న తూము. ఈ చిన్న తూము వచ్చేసరికి మనకి ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేవు. కొంచెం వెళ్ళి అట్లాగా వాక్ చేయొచ్చు దాని మీద. అది ఎవరో ఉన్నారు అక్కడ ఆల్రెడీ, మేము కూడా వెళ్ళాము. సో పెద్ద తూము అయితే కనుక అక్కడ మొత్తం ఫెన్సింగ్ వేస్తారు ఎవరు వెళ్ళకుండా. ఎందుకంటే ఇక్కడ ఏమన్నా కొంచెం స్లిప్ అయినా సరే చాలా దారుణంగా ఉంటుంది. ఆ మధ్య కొంతమంది ఎవరో కింద పడ్డారని కూడా న్యూస్ వచ్చింది కాబట్టి. సో చిన్న తూము పెద్ద తూము ఇందాక మీకు హిస్టరీ కూడా నేను షేర్ చేశాను. ఇప్పుడైతే ప్రజెంట్ వాటర్ అయితే ఈ విధంగా ఉంది, చాలా బాగుంటుంది, ఆహ్లాదకరమైన వాతావరణం. ఇక్కడ బోటింగ్ కానీ అట్లా ఉంటే చాలా బాగుంటుంది అసలు సాయంత్రం పూట. ఇది మన ఏపీ టూరిజం వాళ్ళు కనుక డెవలప్మెంట్ చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ చెప్పాను కదా, చెరువు కట్ట అన్నది మనకు రైల్వే లైన్కు ఆనుకొని ఉంటుంది. రైల్లో వెళ్ళేటప్పుడు కూడా మనకు ఈ చెరువు కట్ట కనపడుతుంది, నేమ్ కనపడుతుంది, చెరువు కట్ట కంభం చెరువు అనేసి. సో ఇక్కడ మనకు చిన్న చిన్న టెంపుల్స్ అనేసి ఇట్లా ఉంటాయి. మేము సాయంత్రం పూట రాబట్టి సాయంత్రం పూట చూసారా ఆహ్లాదకరమైన వాతావరణం ఎట్లా ఉందో, ఆ పర్వతాలు కూడా అలా పరుచుకున్నట్లుగా కొండలు. ఈ చెరువు మనకు ఒక్కసారి నిండితే దాదాపుగా ఒక 3 టీఎంసీల వాటర్ మనకు స్టోరేజ్ ఉంటుంది. ఇదిగో మా వైఫ్ ఇట్లా ఐస్ క్రీమ్ ఐస్ తీసుకొచ్చింది. ఇద్దరం కూడా కొద్దిసేపు అలా స్పెండ్ చేసాము. మళ్ళీ కిందికి వెళ్ళేసి సో ఈ ఫిషింగ్ అతనికి అన్నకు 2-3 చేపలు కూడా పడ్డాయి పాపం.
సో ఈ విధంగా మొత్తం కూడా ఈ చెరువు అన్నది ఎక్స్ప్లోర్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇప్పుడు కుదిరింది నాకు. ఎందుకంటే మా చెరువు, మేము ఈ చెరువు గట్టున ఉన్న వాళ్ళము, మా పల్లెలు ఇవన్నీ కూడా చాలా ప్రసిద్ధి చెందినవి. ఈ చెరువు ఒక్కసారి నిండిందంటే అన్నదాతల ముఖాల్లో వెలుగు వెలిగిపోతుంది. ఎందుకంటే అంత బాగా ఇక్కడ ఈ చెరువు ఉపయోగపడుతుంది. ఇప్పుడు కాదు, కొన్ని శతాబ్దాల నుంచి, దాదాపుగా 1500 శతాబ్దంలో ఈ చెరువు నిర్మించారంటే మామూలు విషయం కాదు. అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఈ చెరువు ఇంకా మనకి ఈ విధంగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది అంటే చాలా గ్రేట్ ఇది. ఈరోజు మనం చూస్తున్నాము ఎన్నో ప్రాజెక్టులు నిర్మాణ దశలోనే కొట్టుకుపోతున్నాయి, నిర్మాణ దశలోనే కూలిపోతున్నాయి, గేట్లు కొట్టకపోతున్నాయి అనే విషయాలు కూడా మనం చూస్తూనే ఉన్నాము. సో అలాంటి ఇష్యూస్ ఏమీ లేకుండా అప్పట్లోనే ఆ అమ్మ ఎవరైతే ఉన్నారో శ్రీకృష్ణదేవరాయల భార్య, తను అంత పక్క ప్లానింగ్ తోటి సీసం కరిగించి, సీసము అలాగే సున్నము అలాగే ఏనుగులతో తొక్కించి అలాగా ఆ చెరువు కట్ట నిర్మించిందంటే మామూలు విషయం కాదు. సో ఇదైతే మా అందరికీ చాలా మంచి విషయం. ఒక్కసారి మాకు చెరువు నిండింది అంటే చాలు, చాలా ఆనందం అందరికి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తాగునీటికి. కానీ ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you, thanks for watching.